నమస్తే, welcome to N C N news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. దైవంపై నమ్మకం కలుగజేసే గొప్ప గ్రంథం ఖురాన్. కలెక్టర్ పి ప్రశాంతి, ఎమ్మెల్యేలు ఆదిరెడ్డి శ్రీనివాస్, గోరంట్ల బుచ్చయ్య చౌదరి. రంజాన్ మాసం సందర్భంగా ముస్లిం సోదరులకు, మత పెద్దలకు, ఇక్కడ హాజరైన ప్రతి ఒక్కరికి, జిల్లా ప్రజలకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలిపారు. రాజమహేంద్రవరంలోని స్థానిక Pandiri Function Hall నందు జిల్లా స్థాయి ఇఫ్తార్ విందు కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్, గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఎస్పీలతో కలిసి ఉపవాస దీక్ష విరమింప కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కలెక్టర్ పి ప్రశాంతి హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడారు. దైవంపై నమ్మకం కలిగజేసే గొప్ప గ్రంథం ఖురాన్ అన్నారు. మనకు జీవితాన్ని ఇచ్చిన దేవుడిని ప్రార్థన చేయడం ద్వారా ప్రతిరోజు ఐదు సార్లు గుర్తుకు చేసుకోవడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యంగా దాతృత్వం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పే మాసం రంజాన్ అన్నారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన రాజమహేంద్రవరం సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు మాట్లాడారు. ముస్లిం మైనార్టీల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. క్రమశిక్షణ, దాతృత్వంతో ముస్లిం సోదరులందరూ అల్లా ఆశీస్సుల కొరకు ఈ రంజాన్ మాసంలో ఎంతో పవిత్రంగా ఉపవాస దీక్షల్ని చేస్తారన్నారు. ఈ సందర్భంగా మహమ్మద్ ప్రవక్తను గుర్తు చేసుకోవాలన్నారు. రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ రంజాన్ మాసం ఉపవాస దీక్షలో ఉన్న పెద్దలందరినీ కలుసుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విజయవాడలో నిర్వహించిన ఇఫ్తార్ విందు కార్యక్రమాల్లో పాల్గొని మైనార్టీ సోదరుల సంక్షేమానికి కృషి చేస్తున్నారన్నారు. ఈ వేడుకల్లో joint collector S Chinnaramudu, S P D Narasimha Kishore, జిల్లా రెవెన్యూ అధికారి టి సీతారామమూర్తి, ఆర్డీఓలు Royal Masjid Guru Mehboob Khan, Mehboob Jani బాషా ఖాన్, జానీభాయ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. వేదికలు అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన ముస్లిం సోదరులకు, ముస్లిం పెద్దలకి అందరికీ కూడా ఈద్ ముబారక్. ఈరోజు మనం గవర్నమెంట్ తరఫున ఇఫ్తార్ విందుని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఇఫ్తార్ అనగానే మీరు ఈ రోజంతా చేసిన ఫాస్టింగ్ని బ్రేక్ చేయడం కాదు, దానితో పాటుగా షేరింగ్ అండ్ కేరింగ్. సో మనకున్నది మన అందరికీ అందరికీ కూడా మనము షేర్ చేయడం, అలానే ఎవరైతే కష్టంలో ఉంటారో వాళ్ళకి కేర్ చేయడం. సో మనకి ఇస్లాం అనగానే ఫైవ్ ప్రిన్సిపల్స్ మనకి గుర్తొస్తాయి. ఫెయిత్ ఇన్ గాడ్, అలానే రంజాన్ మాసంలో ఉపవాసం ఉండడం. ఉపవాసం అని అంటే restraining ourselves from the worldly things. So మొత్తం దేవుడి మీదే మనం కాన్సన్ట్రేట్ చేస్తూ వరల్డ్లీ ప్రెషర్స్ అండ్ ఇంట్రెస్ట్లు ఏవైతే ఉంటాయో దాన్ని మనం రిస్ట్రైన్ చేసుకోవడం. అండ్ ఫైవ్ టైమ్స్ ప్రేయర్, అంటే రోజుకి ఐదు సార్లు మన లైఫ్కి కారణమైన గాడ్ని గుర్తు చేసుకుంటూ ప్రేయర్ చేయడం. And the mostly charity. So మనకున్నది మనమే ఖర్చు పెట్టుకొని మనమే సంతోషంగా ఉండడమే కాదు, మనకున్నది అందరికీ పంచాలి అని. తర్వాత హజ్ యాత్ర. సో ఈ ఫైవ్ ప్రిన్సిపల్స్ లో అండర్ కరెంట్ అందరికీ, the whole కమ్యూనిటీకి గుర్తుండేది, అమలు కావాల్సింది ఏంటి అంటే చారిటీ.
ముఖ్యంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇది ప్రభుత్వ కార్యక్రమంగా ఏర్పాటు చేయడం జరుగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా లేని విధంగా నిన్న మన ముఖ్యమంత్రి గారే స్వయంగా విజయవాడలో ఏ వన్ కన్వెన్షన్లో ఇఫ్తార్ విందునిచ్చి మైనారిటీ సోదరుల సంక్షేమం కోసం కొన్ని ప్రతిజ్ఞలు తీసుకోవడం జరిగింది. అలాగే ఈ రోజు కూడా జిల్లాల వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా ప్రభుత్వ పరంగా ఇఫ్తార్ విందు కార్యక్రమం అమలు చేయడం, దాంట్లో భాగంగా ఇక్కడ మనం సమావేశమయ్యాం. మతం అనేది విశ్వాసం, నమ్మకం. ఏ మతానికి ఆ మతం విశ్వాసం, నాయకులు ప్రబోధకులు ఉంటారు. ఇక్కడ ఖురాన్ మనకి పవిత్ర గ్రంథం, అలాగే బైబిల్ క్రైస్తవులకి, హిందువులకి భగవద్గీత, అన్ని మతాల సారాంశం చివరికి ఒకటి.